హాయ్ అండి, welcome to my channel. ఈరోజు టేస్టీ అండ్ సింపుల్గా మన ఇండియన్ స్టైల్లో పిజ్జాని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికోసం ఇక్కడ నేను ఇడ్లీ పిండిని అయితే తీసుకున్నానండి. ఇడ్లీ పిండి ఫస్ట్ డే మనం ఇడ్లీ వేసుకుంటాం కదా, నెక్స్ట్ డే కూడా ఇడ్లీ వేసుకుంటే బోర్ కొడుతుంది కదా, అలా అని కాకుండా ఇట్లా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇడ్లీ పిండి. ఇక్కడ నేను పైన వేసుకోవడానికి మనం పిజ్జాలో అయితే యాక్చువల్గా సాస్ వేసుకుంటాం, మనకు అలా స్వీట్ స్వీట్గా కాకుండా కారం కారంగా చేసుకోవాలని ఇక్కడైతే నేను మామిడికాయ పచ్చడిలో నూనె కొద్దిగా గ్రేవీ తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, స్ప్రింగ్ ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర, కాజు ఇవన్నీ చాలా అంటే చాలా సన్నగా అయితే కట్ చేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇడ్లీ పిండిలో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి, అలాగే బియ్యపిండి వేసుకున్నాం కాబట్టి ఇడ్లీ పిండిలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి బియ్యపిండికి సరిపడా చిటికెడంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పిండి గట్టిగా గాను పలచగా కాకుండా ఇట్లా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. బియ్యపిండి బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ప్యాన్ తీసుకుంటున్నానండి. దోశ వేసుకునే తవా కాకుండా ప్యాన్ లాంటిది, లోతుగా ఉండే ప్యాన్ లాంటిది తీసుకుంటున్నా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ హీట్ చేసుకొని ఒక గరిట ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇక్కడ ఈ పిండిని మనం దోశలు వేసుకున్నప్పుడు వేసుకునే విధంగా వెడల్పుగా అనుకోకుండా పిండి వేసిన తర్వాత అస్సలు కదపకుండా అట్లా లావుగా ఉండేటట్టే వేసుకోవాలి. మనం దిబ్బ రొట్టె వేసుకుంటాం కదా, అలా వేసుకోవాలి. జస్ట్ లైట్గా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత ఇవి రొట్టె కాల్చుకోవడానికి ఖచ్చితంగా స్టవ్ సిమ్లోనే ఉంచుకోండి. హై ఫ్లేమ్ను మాత్రం పెట్టద్దు. చాలా స్లోగా స్లిమ్లో సిమ్లో ఉంచుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమాటా కానీ, కొత్తిమీర, క్యాప్సికమ్, కరివేపాకు, కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కాజు ఇవన్నీ అయితే ఈక్వల్గా ఇట్లాగా పైన వేసుకోవాలి. మనం కట్ చేసుకున్న ప్రతిదీ చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోండి. పైన విధంగా ఈక్వల్గా వేసేసుకోవాలి ప్రతిదీ. ఇవన్నీ వేసుకున్న తర్వాత పైన కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలండి. జీలకర్ర డైజెషన్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. జీలకర్ర కూడా వేసేసుకొని దీనిపైన ఒక మూత పెట్టేసుకొని సిమ్లో కుక్ చేసుకోవాలి. ఆవిరి మీద పైన మనం వేసుకున్న కూరగాయలన్నీ లైట్గా కుక్ అవుతాయి. చూసారా, మనం వేసుకున్న ఆయిల్ లోపలికి పీల్చుకొని చక్కగా అయితే కుక్ అయింది.
ఇవన్నీ ఇట్లా జస్ట్ ఇట్లా లైట్గా నొక్కుకొని ఇంకొక కొద్దిసేపు కింద కొంచెం బాగా క్రిస్పీ అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే కుక్ చేసుకుంటున్నా. తర్వాత ఇంకొక వైపుకి అయితే రిటర్న్ చేసుకొని ఇంకొక కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. టేస్ట్ అయితే మన బయట పిజ్జా కూడా పనిచేయదండి, అంత బాగుంటుంది. పిల్లలే కానీ పెద్దవాళ్ళే కానీ బాగా అంటే బాగా లైక్ చేస్తారు. ఇప్పుడు రెండో వైపు కూడా కాలిపోయిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాలు అట్లా వదిలేయాలి. కింద కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని నాలుగు పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాను. మధ్యలో పచ్చి అనేది కూడా లేకుండా లోపల కూడా ఈవెన్గా కుక్ అయ్యే విధంగా కుక్ అవుతుందండి. ఇట్లా కుక్ చేసుకుంటే పైన సాఫ్ట్గా ఉన్న కింద కొంచెం క్రిస్పీనెస్ అనేది ఉండాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. బాగా మెత్తగా ఉన్నా బాగోదు. ఫోర్ పీసెస్గా స్లైసెస్ కట్ చేసుకొని చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ దీనిపైన నేను మనకి మామిడికాయ కారం పచ్చడి ఉంటుంది కదండి, దాంట్లో ఆయిల్ అలాగే కొద్దిగా గ్రేవీని తీసుకొని ఇలా దీనిపైన స్ప్రెడ్ చేసుకుంటున్నాను. ఆ పిజ్జా అంటే స్వీట్ స్వీట్గా సాస్ వేసుకుంటారు, మనకెందుకండి స్వీటు, ఇట్లా కారం కారంగా ఉంటేనే ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది కదా. ఒక్కసారి అయితే మీరు ఇలా ట్రై చేయండి, మీకు ఫేవరెట్ అయిపోతుంది. మనం వేసుకున్న ఆ కూరగాయల ముక్కలు కానీ అవి తర్వాత పైన వేసుకున్న పికిల్ కానీ టేస్టు చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా తీసేసుకోవచ్చు, లేదంటే టమాటా చట్నీతో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా పిజ్జా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేసి టేస్ట్ చేసి ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.